బంగ్లాదేశ్ పోరాటం మరో మలుపు తీసుకునేందుకు రంగం సిద్ధమవుతున్నట్లు కనిపిస్తోంది. ఇప్పటికే తాత్కాలిక పాలకుడు యూనస్ ఆర్మీతో దాగుడుమూతలాడుతున్న తరుణంలో ఆ దేశ మాజీ ప్రధాని షేక్ హసీనా గళం విప్పారు. అల్లా నన్ను బతికించడానికి ఒక కారణముందన్నారు బంగ్లాదేశ్ మాజీ ప్రధానమంత్రి షేక్ హసీనా. అవామీ లీగ్ సభ్యులను లక్ష్యంగా చేసుకుని జరుగుతున్న ఆగడాలకు త్వరలోనే ఫుల్ స్టాప్ పడుతుందన్నారు. వారందరికీ న్యాయం జరిగే రోజు వస్తుందన్నారు. ఇండియాలో ప్రవాసముంటున్న తర్వాత అవామీ లీగ్ అధ్యక్షురాలు సోషల్ మీడియా ఇంటరాక్షన్ సందర్భంగా పార్టీ నేతలతో మాట్లాడుతూ ఈ వ్యాఖ్యలు చేశారు. బంగ్లాదేశ్లోని తాత్కాలిక ప్రభుత్వ ప్రధాన సలహాదారు మహమ్మద్ యూనస్పై హసీనా విరుచుకుపడ్డారు. యూనస్ ఎప్పుడూ ప్రజల ప్రేమను పొందని వ్యక్తి అని చెప్పారు. అధిక వడ్డీలను, చిన్న మొత్తాలను అప్పుగా ఇచ్చి ఆ డబ్బును విదేశాలలో విలాసవంతంగా జీవించడానికి ఉపయోగించుకున్నాడని దుయ్యబట్టారు. ప్రజలను ముక్కుపిండి చక్రవడ్డీ వసూలు చేస్తుంటే తామందరం కళ్ళు మూసుకున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. తాను పెద్దయ్యాడు కానీ యూనస్ వల్ల ప్రజలకు ఎలాంటి మేలు జరగలేదన్నారు హసీనా. అధికార దాహంతో బంగ్లాదేశ్ను నాశనం చేస్తున్నాడని ఆమె ఆరోపించారు. అభివృద్ధి నమూనాగా కనిపించే బంగ్లాదేశ్ ఇప్పుడు ఉగ్రవాద దేశంగా మారిందని హసీనా ఆరోపించారు. అవామీ నాయకులను, కార్యకర్తలను ఘోరంగా చంపేస్తున్నారన్నారు. అవామీ లీగ్ పోలీసులు, న్యాయవాదులు, జర్నలిస్టులు, కళాకారులు ప్రతి ఒక్కరినీ లక్ష్యంగా చేసుకుంటున్నారని ఆమె ఆక్షేపించారు. బంగ్లాదేశ్లోని మీడియాకు సంకెళ్లు వేశారన్నారు మాజీ ప్రధాని. అత్యాచారాలు, హత్యలు, దోపిడీలంటూ మీడియాలో చూపిస్తే ఆ మీడియాను లక్ష్యంగా చేసుకుంటున్నారని తెలిపారు. నాడు తన తండ్రి బంగ్లాదేశ్ మొదటి అధ్యక్షుడు షేక్ ముజీబుర్ రెహమాన్తో సహా తన మొత్తం కుటుంబాన్ని భయంకరంగా హతమార్చారని ఆమె గుర్తు చేసుకున్నారు. నా తండ్రి, తల్లి, సోదరుడిని అందరినీ ఒకే రోజులో కోల్పోయాను. ఆపై వారు మమ్మల్ని దేశానికి తిరిగి రానివ్వలేదు. కుటుంబ సభ్యులను కోల్పోతే కలిగే బాధేంటో తనకు తెలుసన్నారు. తాజా అల్లర్లలో ఆప్తులను కోల్పోయిన వారికి పార్టీతో పాటు తాను కూడా అండగా ఉంటానని ఆమె చెప్పారు. అల్లాహ్ తనను రక్షిస్తూనే ఉంటాడన్న ఆమె బహుశా తన ద్వారా మంచి చేయాలని కోరుకుంటున్నాడని ఆమె చెప్పారు. నేరాలకు పాల్పడిన వారిని శిక్షించేందుకు త్వరలోనే బంగ్లాదేశ్ వస్తానని ఆమె కార్యకర్తలకు భరోసా ఇచ్చారు. తాజాగా బిమ్స్టెక్ శిఖరాగ్ర సమావేశంలో ప్రధాని మోడీతో చర్చల సందర్భంగా మహమ్మద్ యూనస్ ప్రధానమంత్రి నరేంద్ర మోడీని బంగ్లాకు పంపించాలని విజ్ఞప్తి చేశారు. షేక్ హసీనా మీడియాలో రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తున్నారని, దీంతో బంగ్లాదేశ్లో పరిస్థితి తమ చేయి దాటిపోతుందని ఆయన మోడీకి చెప్పారు. ఇండియాలో ఉన్నవాళ్లు ఆమెను రెచ్చగొట్టే ప్రకటనలు చేయకుండా నిరోధించేందుకు ప్రయత్నించాలని మోడీని యూనస్ కోరాడు. మరోవైపు మైనారిటీలపై దారుణాలకు సంబంధించిన నివేదికలపై మోడీ యూనస్తో చర్చించారు. తీవ్ర అసహనం వ్యక్తం చేశారు.